సాలిగ్రామం అంటే ఏంటో తెలుసా? శ్రీ మహావిష్ణువు చిహ్నం గల శిలనే సాలిగ్రామం అంటారు. అలాంటి సాలిగ్రామాలు ఒకటి కాదు, రెండు కాదు, వందలు వేలు కాదు, లెక్కలేనన్ని సాలిగ్రామాలు ఆ ఒక్క నదిలోనే పుడతాయి. మరెక్కడ దొరకవవి. ఆ నది పేరే గండకీ నది. మరి గండకీ నదిలోనే ఈ సాలిగ్రామాలు పుట్టడం వెనుక ఒక కథ దాగి ఉందని మీకు తెలుసా? గండకీ నది నదిగా మారడానికి ముందు ఒక అందమైన స్త్రీ. ఆమె అందాల వేశ్య. ఆమె అనుగ్రహం కోరి ధనవంతులు కూడా పరితపిస్తూ ఉండేవారు. గండకి అందరినీ అంగీకరించేది కాదు. ప్రతిరోజు ముందొచ్చిన బేరం మాత్రమే ఒప్పుకునేది. ఆ రోజుకి అతనే ఆమె భర్త. రెండో మనిషికి రెండో బేరానికి ఒప్పుకునేది కాదు. ధనమాశ చూపినా దరి చేరనిచ్చేది కాదు. ఆమె తల్లి గండకిని మార్చాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించింది. కానీ చివరికి విఫలమైంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికే, ఆ శ్రీ మహావిష్ణువుకే గండకిని పరీక్షించాలని కోరిక పుట్టిందట. ఒకరోజు పరివారంతో పొద్దున్నే వచ్చిన ధనవంతుడు గండకితో బేరం చేసుకుని కానుకలిచ్చాడు. అలవాటుగా గండకి అతనికి స్నానం చేయించాలని దుస్తువులు తీస్తే అతని ఒంటి నిండా దుర్వాసన వచ్చింది. అతని ఒళ్ళంతా పుండ్లు పుట్టాయి, ఈగలు ముసిరాయి. కుష్టివ్యాధి ఉందని కూడా గ్రహించింది. అతని ఒంటికి సంపంగి తైలం పూసింది. గోరు వెచ్చని నీళ్లతో స్నానం చేయించింది. చేనేత వస్త్రాలు చుట్టింది. చక్కని భోజనం పెట్టింది. అదే కంచంలో తాను కూడా తిన్నది. పక్క మీదకు చేర్చింది. విసురుతూ కూర్చుంది. జ్వరంతో అతడు రాత్రికి రాత్రే ప్రాణాలు వదిలాడు. అప్పటి ఆచారం ప్రకారం సహగమనానికి పూనుకుంది. తల్లి బంధువులు తల్లడిల్లినా ఆగలేదు గండకి. తాళి కట్టిన భార్యలా తల్లడిల్లిపోయింది.